మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, ఈ నేషనల్ హైవే కూడా నేను భువనగిరి ఎంపీగా ఉన్నప్పుడు నకిరేకల్ నుంచి సాగర్ పోయే national highway five sixty five road B V R అనే కంపెనీ నేషనల్ హైవే డిపార్ట్మెంట్ తో టేకప్ చేసి రెండు వేల పదహారులో ఆ వర్క్ వదిలి వదిలిపెట్టిన తర్వాత నేను ఎంపీ అయిన ఆరు నెలల లోపే గడ్కరీ గారు వెంటబడి మూడు వందల డెబ్బై మూడు కోట్లతోని శాంక్షన్ చేపించి ఆ వర్క్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అందులో భాగంగా పానగల్ దగ్గర ఇక్కడ క్రాసింగ్ ఉన్నది కాబట్టి పానగల్ గ్రామంలో వెల్డింగ్ చేస్తూ ఇక్కడ ఫ్లైఓవర్ కట్టడం జరిగింది. కానీ దురదృష్టం ఏంటంటే అక్కడ అప్పుడు ఉన్న ప్రజాప్రతినిధులు దాన్ని తప్పుదోవ పట్టించి ఇక్కడ డ్రైనేజ్ పైప్ లైన్ తీసేది ఉంది. తీయకుంటే ఏమైందంటే ఈ స్టామ్ వాటర్ డ్రైన్ కానీ ఇక్కడి నుంచి పోయే మన డ్రైనేజ్ వాటర్ కానీ స్టేషన్ కూడా ప్లాంట్ పోవాలి. పోదాన్ని వీలు లేకుండా మొత్తం కూడా తొందరగా హడావుడి చేసి ఆఫీసర్ బెదిరించి ఆ రోజు చేస్తే మొన్న ఒక నెల కింద నా మున్సిపల్ చైర్మన్ గారు కౌన్సిలర్స్ నా దృష్టికి తీసుకొస్తే ఐదున్నర కోట్లు అదనంగా శాంక్షన్ చేపించి వన్ మంత్ లోపే ఇంకా పద్నాలుగు పద్నాలుగు మీటర్లు మిగిలింది.
సార్ ఇటు ఇటు.
ఆ పద్నాలుగు మీటర్లు కూడా ఒక నాలుగు రోజులు కంప్లీట్ చేసి టౌన్లో ఎంత పెద్ద వర్షం వచ్చినా ఎక్కడ ఒక్క చుక్క నీళ్లు నిలవకుండా ఆ పని కార్యక్రమాన్ని వన్ మంత్ కిందనే శాంక్షన్ చేసినాం. ఆ దానికి కష్టపడ్డ ఇంజనీర్లకు కానీ ఆ కాంట్రాక్టర్ కానీ మా మున్సిపల్ చైర్మన్ గారు ఎప్పుడు కూడా రోజు రోజు ఒకసారి సర్వే చేస్తూ దాన్ని పూర్తి చేస్తున్నాం. దాంతో డ్రైనేజ్ సమస్య ప్రాబ్లం దిగిపోతుంది. ఇక మిగిలిపోయినది టౌన్లో ఈ రోడే వయా రామగిరి అంటే రామాలయం సగం పోతూ అక్కడి నుంచి అక్కడ చర్చి కానీ దాని పక్కకున్న ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుకున్న ఆంజనేయ స్వామి టెంపుల్ కానీ తాలూక్దార్ మస్జిద్తో పాటు అక్కడ ఉన్న ఈద్గా కబ్రస్థాన్ కానీ దేవరకొండ రోడ్లో కూడా two side seventy five seventy five road తీసుకొని మొత్తం కూడా చేయాలని ఆ రోడ్లో ప్రణాళిక ఉండే. కానీ నేను ఆలోచించి అప్పుడు నేను ఎంపీగా ఉండి అయినా సరే నల్గొండ పట్టణం నా కాన్స్టిట్యున్సీ ఇరవై ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నా కాబట్టి అప్పుడు ఆలోచించి నేషనల్ హైవే ఆఫీసర్ చెప్పి మీరు ఇక్కడి వరకు కట్ చేయండి, నేను దాని తర్వాత మళ్ళీ రేపు ఎమ్మెల్యే అయిన తర్వాత దాన్ని ఆలోచించి ఏ విధంగా బీటీ కాలనీ వాళ్ళందరికీ కూడా కంపెన్సేషన్ లేకుండా అన్ని కూడా ఇల్లు గురగొట్టడం జరిగింది ప్రైవేట్ ఆస్తులను. అందుకని ఆలోచించి అప్పుడు ఆపిచ్చి ఇప్పుడు ఒక మర్రిగూడెంకి వెళ్ళి బైపాస్ రోడ్ తీసుకుంటూ ముందుకు పోతూ ఎక్కువ తక్కువ ల్యాండ్ తోనే ల్యాండ్ ఎక్విజిషన్ పూర్తి చేసుకోవడం, ల్యాండ్ పోయిన దగ్గర మార్కెట్ రేట్ విధానంగా డబ్బులు కట్టించే విధంగా ఇప్పటికే దాన్ని ల్యాండ్ ఎక్విజిషన్ కూడా శాటిలైట్ ద్వారా నేషనల్ హైవే డిపార్ట్మెంటే చేస్తారు. దాన్ని కూడా ఇక చివరి దశలో ఉన్నది. దాన్ని కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమం చేస్తున్నాం. అది ఆ సాగర్ రోడ్ వరకు కిందికి వస్తుంది. ఆ నుంచి మరొక ఆర్అండ్బి డిపార్ట్మెంట్ నా డిపార్ట్మెంట్ ద్వారా మరొక రెండు వందల యాభై కోట్లు పెడితే మళ్ళీ ఈ నార్కట్పల్లి అద్దంకి హైవే కలుస్తుంది. ఆ విధంగా రౌండ్ రోడ్ రింగ్ రోడ్ తీస్తే హెవీ వెహికల్స్ సాగర్ పోయే లారీలు కానీ ఇతర ప్రైవేట్ వాహనాలు కానీ టౌన్లో యాక్సిడెంట్ తగ్గే విధంగా ఇబ్బంది లేకుండా ప్రయాణికులకు మొన్న చూసాం సిద్ధార్థ మన ఎన్టీఆర్ స్టాచ్యూ దగ్గర రిటైర్డ్ ఎంఆర్ఓ శంకర్రెడ్డి గారు ఏ విధంగా చనిపోయిండో యాక్సిడెంట్లో. అప్పుడు ప్లాన్ లేకుండా కట్టడం కూడి తర్వాత మా మున్సిపల్ చైర్మన్ గారు ఆలోచించి మీరు కూడా డైరెక్షన్ ఇచ్చి ఎక్కడెక్కడ సిగ్నల్స్ పెట్టాలి, ఎక్కడెక్కడ చెట్లు కొట్టియాలి, అడ్డం టర్నింగ్ దగ్గర యాక్సిడెంట్ కాకుండా ఇద్దరు ముగ్గురు చనిపోయారు ఒకటే దగ్గర.